Welcome to image news. Nellore జిల్లా నెల్లూరు నగరం మంత్రి నారాయణ సాబ్కు అవినీతి అంటగట్టాలని కొందరు అధికారులు ప్రయత్నిస్తున్నారని, ఇక్కడ ఆనం ఉన్నాడని, నన్ను దాటుకొని నారాయణ సార్ దగ్గరికి వెళ్లాలనే విషయాన్ని కార్పొరేషన్ నూడా అధికారులు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. నెల్లూరు జిల్లా జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద A P state aquaculture development authority chairman Anam Venkataramana Reddy విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, రాష్ట్రంలో ఎక్కడా జరగని అవినీతి నెల్లూరు నూడా కార్పొరేషన్లో విలయ తాండవం చేస్తుందని ఎద్దేవా చేశారు. మంత్రి నారాయణ సార్కి కూటమి ప్రభుత్వానికి అవినీతి మరకలు అంటగట్టాలని ప్రయత్నిస్తున్నారని, ఇక్కడ జరిగిన అవినీతిని సాక్ష్యాధారాలతో చూపించిన విషయాన్ని గుర్తు చేశారు. పది రోజుల్లో జిల్లా అధికారి సస్పెండ్ కావటం ఖాయమని తెలిపారు.
మేము చెప్పేది ఒకటే, బిల్డర్ ఒకటే అయింది, దాన్ని అప్రూవ్ చేసే ఎల్టీపీ ఒకడు. అసలు ఏం జరుగుతుంది నెల్లూరు కార్పొరేషన్లో నూడాలో నడుస్తున్నా. ఈరోజు మంత్రి నారాయణ గారికి చెడ్డ పేరు తెచ్చేదానికి, ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేదానికి కొంతమంది ఆఫీసర్స్ ప్రయత్నిస్తున్నారు. ఒప్పుకోము. నారాయణ గారికి చెడ్డ పేరు తేవాలంటే ఆనమ్మను దాటిపోవాలనే విషయం ప్రతి ఆఫీసర్ గుర్తుపెట్టుకోవాలా. గవర్నమెంట్లో పనిచేసే ప్రతి ఆఫీసర్ నారాయణ గారు రూపాయి తీసుకోరనే విషయం నెల్లూరులో ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు ఇటువంటి పనులు చేసి మా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తే మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదు. అత్యంత ఎక్కువగా అవినీతి ఉన్న రెండు డిపార్ట్మెంట్లు నెల్లూరులో ఏదైనా ఉన్నాయంటే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఒకటి, నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఒకటి అని కూడా మీకు అందరికీ నేను ఎన్నోసార్లు చెప్పాను. బిల్డింగ్ ఎస్ఎస్ బిల్డర్స్ గౌతమి నగర్లో ఆల్రెడీ లోకాయుక్తలో ఈ కేసు పెండింగ్ ఉంది. ఈ కేసు ఆల్రెడీ లోకాయుక్తలో పెండింగ్ ఉంది. దీనికి టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేశారు. వాళ్ళు అభ్యంతరం తెలుపున్నారు, అయినా కూడా ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చేస్తాం అంటే ఈరోజు నూడాలో డబ్బు కొట్టు అప్రూవల్ ఇంటికి వస్తుంది. ఏది డబ్బు కొట్టు అప్రూవల్ ఇంటికి వస్తుంది. ఇంకొక భలే కామెడీ చెప్పాలి మీకు. అంటే నూడాలో ఎంత కామెడీ జరుగుతుంది అనేది విషయం కూడా మనం తెలుసుకోవాలి. నూడా, టూడా, ఊడా, ఏ ఊరికి సంబంధించింది ఆ ఊరికి పోదాం. వైజాగ్లో లేఅవుట్ వేసేదానికి నెల్లూరు రోడ్ పర్మిషన్ ఇవ్వచ్చా? ఇవ్వచ్చా? ఇవ్వకూడదు. ఎందుకు? అది వైజాగ్ అర్బన్ డెవలప్మెంట్లో వస్తుంది. కానీ నెల్లూరులో నూడాలో మీరు డబ్బులు ఇస్తే బెంగళూరులో వేసుకోవచ్చు.
హైదరాబాద్లో వేసుకోవచ్చు, బెంగళూరులో వేసుకోవచ్చు, చెన్నైలో వేసుకోవచ్చు. ప్రస్తుతానికి సుబ్బారావు గారు ఫారెన్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా పర్మిషన్లు ఇచ్చేదానికి ట్రంప్ అంకుల్తో మాట్లాడుతున్నాడు. తొందరగా వస్తే తెలుగు వాళ్ళు ఎక్కడుంటే టెక్సస్ లో కూడా మనం నూడా అప్రూవల్తో టెక్సస్ లో కూడా మనం లేట్లు వేసుకో, ఇబ్బంది ఏం లేదు. కానీ డబ్బు ఇవ్వాలి, డబ్బు కొట్టు, అప్రూవల్ తెచ్చుకో. చిల్లకూరు ఉండేది గూడూరులో, మరి నెల్లూరులో అట్టిస్తారు అప్రూవల్ తిరుపతి దానికా? ఇది చూడండి, చిల్లకూరు మండలం నెల్లూరు డిస్ట్రిక్ట్ అంట. సరే, పొరపాటున చేశాడు అనుకుంటాం, తెలియక చిల్లకూరు ఆడుందో తెలీదు, పాపం అతను ఆఫీస్ నుంచి బయటికి రాడు. ఇక్కడేమంటాడు, చిల్లకూరు విలేజ్ తిరుపతి డిస్ట్రిక్ట్ అంట. ఆయన రాసిన ఫైల్లోనే ఫ్రంట్ పేజీలో నెల్లూరు జిల్లా, మూడో పేజీలో తిరుపతి జిల్లా. ఎట్టిస్తారు లేఅవుట్ అని నేను అడుగుతాను. చిల్లకూరుకి నూడాకి ఏం సంబంధం అంటే మీరు డబ్బులు ఇచ్చేస్తే ఏమైనా ఇచ్చేస్తారా చెప్పి కూడా మాకు డబ్బులు ఇస్తే చాలు, మాకు డబ్బులు ఇస్తే చాలు, మేము ఏమైనా చేస్తా. కాబట్టి ఈరోజు మన నెల్లూరు వాళ్ళు ఎక్కడ లేఅవుట్ వేసినా, బెంగళూరులో వేసినా, చెన్నైలో వేసినా, హైదరాబాద్లో వేసినా వెంటనే సుబ్బారావు గారికి ఫోన్ చేసి మీ ఫైలు మీరు రావల్లా, మీరు కొరియర్ చేసినా కూడా సుబ్బారావు దానికి అప్రూవల్ ఇచ్చేసి మీరు డబ్బులు ఇచ్చేస్తే అప్రూవల్ ఇచ్చేస్తాడని కూడా నేను మనవి చేస్తున్నా. ఇటువంటి ఆపర్చునిటీ వదులుకోవద్దు. వేరే దేశాల్లో కూడా మీరు లేఅవుట్లు వేసుకోవాలంటే మా సుబ్బారావు గారు ఉన్నారు నూడాలో, ఆయనకి పెట్టేస్తే ఆయన వెంటనే అన్ని అప్రూవల్ ఇచ్చేస్తాడు. మార్టిగేజ్ స్కామ్ గురించి మీకు దగ్గరికి తీసుకొని వచ్చాను. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్స్ ఇల్లీగల్ గా ఈకుండా, అసలు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్లు ఈకుండానే మార్టిగేజ్ రిలీజ్ చేసేసారనే విషయం మీకు అందరికీ సాక్ష్యాలతో కూడా చూపించా. పది నుంచి పదిహేను రోజులు టైం ఇస్తున్నా, సుబ్బారావు సస్పెండ్ కావాలి. ఇంకొక పది రోజుల తర్వాత ఇంకొక పెద్ద స్కామ్ తెస్తా నూడాలో. ఏమా ఆరు ఎకరాలు గవర్నమెంట్ భూమి లేఅవుట్ వేసేసి అమ్మేస్తారా? ఎవడబ్బ సొత్తు అని అంటుండా. ఆరు ఎకరాలు ప్రైమ్ గవర్నమెంట్ ల్యాండ్ అడ్డగోలుగా కాగితాలు తెచ్చే విషయం నా తెలీదు అనుకుంటున్నారా? మా తెలీదు అనుకుంటున్నారా? అది కూడా బయట పెడతా. Developer builder P Satish Babu చూడండి, పి సతీష్ బాబే కదా, లైసెన్స్డ్ ఎల్టీపీ అంటే licensed technical person P Satish Babu. ఈడే బిల్డింగ్ కడతాడు, ఈడే ఇది కరెక్ట్ గా ఉంది నా బిల్డింగ్ హండ్రెడ్ పర్సెంట్ అంటాడు. మా సుబ్బారావు నీతి నిజాయితీ గల సుబ్బారావు, ఆయన నీతి గురించి చెప్పాలంటే ఇంకా నాకు ఒక గంట పడదు.
ఆయన అప్రూవ్ చేసేస్తాడు, ఓసీ సర్టిఫికేట్ ఇచ్చేస్తారు, డీవియేషన్లు ఉన్నాయి ఇచ్చేస్తారు. నెల్లూరులో ఈ ఓసీ సర్టిఫికేట్ రిలీజ్ చేసిన దానికి సుబ్బారావు ఎంత తిన్నాడు, డిపార్ట్మెంట్ ఎంత తినింది, అసలు బిల్డర్ ఏంది, ఎల్టీపీగా పనిచేసేది, వాడే బిల్డింగ్ కడతాడు, వాడే శాంక్షనింగ్ చేసేస్తాడు, వాడే అప్రూవల్ ఇచ్చేస్తారు. మీరంతా తైతక్కలు తింటారు. తైతక్కలు ఆడుతూ కమిషనర్ ఇరికిచ్చేదానికి ట్రై చేస్తున్నారని కూడా నేను మనం.